బెంగళూరు రేవ్ పార్టీ కేసులో మరో అరెస్ట్ చోటు చేసుకుంది. కాకాని కార్ స్టిక్కర్ వాడిన వ్యక్తిని గుర్తించారు. పూర్ణారెడ్డి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్లో ఎమ్మెల్యే కాకాని పేరుతోటి కారుకి స్టిక్కర్ ఉంది. ఆ కార్ని వాడిన పూర్ణారెడ్డి ఫామ్ హౌస్ నుంచి పరారైనట్టుగా గుర్తించారు. నిన్న పూర్ణారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. ఇప్పటికే ఎమ్మెల్యే స్టిక్కర్పై ఏపీలో రాజకీయ దుమారం రేగుతోన్న విషయం తెలిసిందే. పూర్ణారెడ్డి బ్యాక్గ్రౌండ్పై ప్రస్తుతం పోలీసులు కూపీలాగుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రణీత, అసలు ఎవరి పూర్ణారెడ్డి, అతడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి?
అయితే ఆ రోజు స్పాట్లో లభించినటువంటి కారుకి ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్నటువంటి విషయం అందరూ కూడా గ్రహించారు. అయితే కాకానికి సంబంధించినటువంటి అనుచరులు ఆ పార్టీకి వెళ్ళి ఉంటారని అందరూ కూడా భావించారు. అయితే ఇప్పటి వరకు కూడా అంటే నిన్నటి వరకు ఆ కార్ స్టిక్కర్ని యూజ్ చేసింది ఎవరు అనేటువంటి విషయాన్ని పోలీసులు బయటపెట్టలేదు. అయితే కాసేపు క్రితమే బెంగళూరు సీసీబీ పోలీసులు పూర్ణారెడ్డి అనేటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఈ పూర్ణారెడ్డి అనేటువంటి వ్యక్తే మొత్తం కాకానికి సంబంధించినటువంటి స్టిక్కర్ని యూటిలైజ్ చేశాడు. అక్కడ ఉన్నటువంటి కార్కి అతడే స్టిక్కర్ అంటించాడు. ఆ కార్ని కూడా అతడే డ్రైవ్ చేసినట్టు బెంగళూరు పోలీసుల విచారణలో బయటపడింది. సో ఇప్పుడు బెంగళూరు పోలీసుల అదుపులో పూర్ణారెడ్డి ఉన్నాడు. అసలు ఈ పూర్ణారెడ్డి ఆ పార్టీకి ఎలా వెళ్ళాడు అనేటువంటిది కూడా పోలీసులు కూపీలాగనున్నారు. అసలు ఎమ్మెల్యే స్టిక్కర్ అతడికి ఎలా వెళ్ళింది అనేటువంటి దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ కాకాని ప్రెస్ మీట్ పెట్టి మరి తన స్టిక్కర్ని ఎవరో ఫోర్జరీ చేసి వాడుకున్నారనేటువంటి అంశాన్ని ప్రస్తావించారు. సో ఇప్పుడు బెంగళూరు పోలీసుల అదుపులో పూర్ణారెడ్డి ఈ స్టిక్కర్ని వాడాడు అని పోలీసులు చెప్తున్నారు. కాబట్టి ఇతడికి స్టిక్కర్ ఎలా వచ్చింది, నిజమైనటువంటి స్టిక్కరా లేదంటే ఫోర్జరీ చేయబడినటువంటి స్టిక్కర్ అనేటువంటిది కూడా పోలీసుల విచారణలో బయటపడాల్సి ఉంది. మరోవైపు ఈ ఫామ్ హౌస్ ఓనర్గా ఉన్నటువంటి గోపాల్ రెడ్డికి సైతం సీసీబీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. సోమవారం రోజు తమ ఎదుట విచారణకు హాజరు కావాల్సిందిగా స్పష్టం చేశారు. ఎందుకంటే మొత్తం ఈ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి ఓనర్గా అతడు ఉన్నాడు. రేవ్ పార్టీ అని తెలిసే అక్కడ పార్టీ జరుపుకునేందుకు మొత్తం అనుమతి ఇచ్చాడా అనేటువంటి అంశం పైన కూడా పోలీసులు ఇతని నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేయబోతున్నారు. ఈ క్రమంలోనే సోమవారం రోజు రావాల్సిందిగా గోపాల్ రెడ్డికి ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. మరోవైపు ఏపీకి సంబంధించినటువంటి లింక్స్ ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉన్నాయి. ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి ఏ వన్ నుండి ఏ ఫోర్ వరకు అందరూ కూడా ఏపీ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులే ఉండడం విశేషం. అయితే వీళ్ళందరి బ్యాక్గ్రౌండ్స్ ని కూడా పోలీసులు వెరిఫై చేస్తున్నారు. అసలు వీళ్ళు ఇక్కడ ఏపీ నుండి ఇక్కడ బెంగళూరు వరకు రావడానికి ప్రధాన కారణం ఏంటి, ఎవరు వీళ్ళందరినీ కూడా ఆర్గనైజ్ చేసి ఇక్కడ మాప్ చేసి తీసుకొచ్చేటువంటి వివరాలు కూడా పోలీసులు బయటకు తీయబోతున్నారు.